హాయ్, హలో, నమస్తే. నేను మీ Nagesh Gangula. నిన్న చేసిన వీడియో ఏదైతే ముద్రగడ గారి గురించి చేశానో ఆ వీడియోని చాలా ఎక్కువగా ఆదరించారు. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు. అయితే ఈరోజు మరో మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చాను. అది జగన్మోహన్ రెడ్డి 175కి 175 నియోజకవర్గాల్లో గెలిచి తీరాలి అని చెప్పి ఏదైతే తన ఛాలెంజ్గా తీసుకొని పనిచేస్తున్నాడో దానికి తగ్గట్టుగా అడుగులేస్తుంటే కొంతమంది ఎమ్మెల్యేల మీద ఆయన వేటు వేస్తున్నాడు. ఆ వేటు వేసేటప్పుడు ఆ ఎమ్మెల్యేలు ఏమడుగుతారు? సార్, ఈ ఒక్కసారికి మమ్మల్ని క్షమించండి అడుగుతారు కదా. కానీ తెలుగు భాషలో నాకు నచ్చని ఒకే ఒక్క మాట క్షమించడం అని చెప్పి అదే రీతిలో జగన్మోహన్ రెడ్డి గారు వారిని నిర్దాక్షిణ్యంగా తీసి పక్కన పెడుతున్నారు. గతసారి 40,000 ఓట్ల మెజార్టీతో గెలిచిన వారిని పక్కన పెడుతున్నారు. గతసారి పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తిని ఓడించిన వారిని కూడా తీసి పక్కన పెడుతున్నారు. ఎందుకు ఇదంతా అంటే ఖచ్చితంగా గెలిచి తీరాలి అని ఆయన అంటున్నారు. వైఎస్ఆర్సీపీ అభిమానులందరూ కూడా ఖచ్చితంగా ఆయన్ని ఫాలో అవుతున్నారు. ఎస్, మా లీడర్ అంటే ఇలాగే ఉండాలి, నిజంగా గట్స్ ఉన్న నాయకుడు అని చెప్పి వాళ్ళు అంటున్నారు. కానీ తెలుగుదేశం, జనసేన వీళ్ళు ఏం చేస్తున్నారంటే విపరీతంగా ప్రచారం చేస్తున్నది ఏంటి అంటే, నిజంగా 175కి 175 నియోజకవర్గాల్లో గెలిచే దమ్ము ఉంటే ఎందుకు మారుస్తున్నారు? గెలిచే సత్తా లేదు కాబట్టే, వారి మీద వ్యతిరేకత ఉంది కాబట్టే వారిని మార్చేస్తున్నారు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు తన చేతగానితనాన్ని మిగతా వారి మీద రుద్దుతున్నారు అని ఈ విధంగా ప్రచారం చేస్తున్నారు. వీటికి సరైన కౌంటర్ ఏ ఎమ్మెల్యే, వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు ఇచ్చారో లేదో తెలియదు, కానీ నేనైతే ఒక ప్రశ్న అడుగుతా, ఖచ్చితంగా సరైన ప్రశ్నే అడుగుతా. దీనికి మీ దగ్గర సమాధానం ఉంటే, అంటే మీరు కనుక జనసేన తెలుగుదేశం వాళ్ళు అయితే గనక మీకు గనక సమాధానం ఉంటే ఖచ్చితంగా సమాధానం చెప్పొచ్చు. ఎందుకంటే ప్రశ్న అనేది మనం అడిగే ప్రశ్నలో నిజాయితీ ఉంటే మనం ఎవ్వరికీ భయపడాల్సిన పని లేదు. జగన్మోహన్ రెడ్డి 175కు 175 అనేది ఎలా చేస్తున్నాడు అంటే, ఆయన ఒక చదరంగం గేమ్ ఆడుతున్నాడు అనుకుందాం, చెస్ ఆడుతున్నాడు అనుకుందాం. చెస్ ఆడేటప్పుడు గతంలో ఓడించడానికి పలానా పలానా పావుల్ని ఇలా ఇలా కదిపాడు అనుకుందాం. అదే రీతిలో గెలిచాడు కదా, మళ్ళీ అదే పావుల్ని అదే రీతిలో మార్చాలా అంటే ఖచ్చితంగా మళ్ళీ అదే రీతిలో మార్చితే రొటీన్ అవుతుంది. కానీ ఎత్తుకు పై ఎత్తు వేయాలి, ఖచ్చితంగా ఇంకా గట్టిగా కొట్టాలి, తక్కువ సమయంలో కొట్టాలి, సరైన దెబ్బ కొట్టాలి. ఇప్పుడు ఆల్రెడీ 23 స్థానాలకు దిగజారిపోయిన తెలుగుదేశం నాకు తెలిసి నా అభిప్రాయం ప్రకారం ఒక 40-50 సీట్లు కనుక సంపాదించింది అనుకోండి, ఏమని చెప్తారు? గతంలో కంటే మేము పుంజుకున్నామని చెప్తారు. ఆ అవకాశం వారికి ఇవ్వకూడదు అనేది జగన్మోహన్ రెడ్డి గారి కఠినమైన నిర్ణయం.
అలా పుంజుకునే అవకాశం ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వకూడదు. చచ్చిన పాముని ఎవరైనా ఏం చేస్తారు, కొంచెం ప్రాణంతో ఉందనుకోండి ఖచ్చితంగా పూర్తి స్థాయిలో చంపాలి అంటారు, కర్ర విరిగేలాగా కొట్టి చంపేస్తారు. అదే ఇక్కడ తెలుగుదేశాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి చేస్తున్నది అదే. అయితే ఇక్కడ అడుగుతున్న ప్రశ్న ఏంటి అంటే, మీరు నిజంగా గెలిచే సమయంలో నిజంగా గెలుస్తారని నమ్మకం ఉంటే ఎందుకు మారుస్తున్నారు అని నేను అదే ప్రశ్న మిమ్మల్ని అడుగుతున్నా. తెలుగుదేశం కావచ్చు, జనసేన వారిని కావచ్చు. ఏంటంటే తెలుగుదేశం ఇంతకుముందు 103, 108 స్థానాల్లో గెలిచారు, 103 అనుకుంటా, 103 స్థానాల్లో గెలిచారు. మరి అదే అభ్యర్థుల్ని పెట్టేసి ఇప్పుడు మరి వెళ్ళిపోవచ్చు కదా. గత 5 ఏళ్ల పాలన బాగుందని అనుకుందాం, వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం ఉందనుకుందాం, అప్పుడు గెలిచారు కదా, 103 స్థానాలతో గెలిచారు కదా, వారిని మళ్ళీ ఇప్పుడు యాజ్ it ఈజ్గా పెట్టేసి గెలిపించవచ్చు కదా. అలాగే జనసేన వారు ఉన్నారు. ఈ జనసేన వారు వారి వారి నియోజకవర్గాలు ఇంతవరకు ఇన్ఛార్జీలను నియమించుకుని ఉంటారు కదా. ఇన్ఛార్జీలు లేకుండా ఉంటుందా అంటే ఉంటుంది, ఎందుకంటే అది జనసేన కాబట్టి. అలాగే 175 నియోజకవర్గాల్లో కూడా ఎవరో ఒకరు ఆశావహులు అనే వాళ్ళు ఉంటారుగా, వాళ్ళు ఎంతవరకు పార్టీని కాపాడుకుంటూ అదే పనిగా అది నిబద్ధతగా పనిచేసి ఉంటారు కదా. మరి వాళ్ళకే అవకాశం ఇవ్వకుండా వాళ్ళను మార్చి కొత్త వాళ్ళకి ఎందుకు ఇస్తున్నారు అంటే దాని అర్థం ఏంటి? వాళ్ళు పనికిరారు, వాళ్ళు వేస్ట్ గాలు, అంతేనా? వాళ్ళు ఉంటే మీరు ఓడిపోతారనిసేనా? వైఎస్ఆర్సీపీ ఏదైతే మాకు పనికిరారు అని చెప్పేసి బయటకు పంపించేస్తున్నారో వారిని తీసుకొచ్చేసి ఎస్ మీ పాత వాళ్ళని తొలగించేసి అక్కడ మీరు పెడుతున్నారంటే దాని అర్థం ఏంటి? జగన్మోహన్ రెడ్డి వారికి 5 సంవత్సరాలు పరిపాలించే అవకాశం ఇచ్చాడు. ఆల్రెడీ ఆయన చెప్తున్నది ఏంటో తెలుసా మీకు? ఎక్కకపోతే ఎక్కకపోవచ్చు. క్లియర్గా చెప్తున్నది ఏంటంటే ప్రతి ఇంటికి 3 లేదా 4 లేదా 5 సార్లు మీరు ఇంటి ఇంటికి వెళ్ళాలి అని చెప్పారు. అలా చెప్పి హోంవర్క్ ఇచ్చాడు. ఏది? ఇప్పటి వరకు చరిత్రలో ఏ ఎమ్మెల్యేని ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ఖచ్చితంగా మీరు ఇంటింటికి వెళ్ళాల్సిందే. ప్రభుత్వ పథకాలు అన్నీ పార్టీ విచక్షణ లేకుండా, అంటే మా పార్టీ అయితేనే ఇవ్వాలి, మా పార్టీ కాకపోతే ఇవ్వకూడదని లేకుండా ప్రతి ఇంటికి మన పథకాలు అందుతున్నాయా లేదో చెక్ చేయండి, చెక్ చేయండి, చెక్ చేయండి అని చెప్తే వెళ్ళని వాళ్ళు ఎవరైతే ఉన్నారో అలా వెళ్ళలేదని చెప్పేసి ఆ నియోజకవర్గంలో ప్రజలు ఎవరైతే వారిని మీద కొంచెం దీంతో ఉన్నారో వారిని మార్చుతున్నాడు. ఎవరైతే గెలుస్తారో వారిని తీసుకొచ్చి పెడుతున్నాడు. అలాగే మీలాగా ఏదో ఒకే కులానికి సంబంధించి కాకుండా అన్ని కులాలని కలుపుకుంటూ వెళ్తున్నాడు. ఇంకోటి ఏంటంటే అక్కడ తెలంగాణలో అతను కేసీఆర్ కుటుంబ పాలన, కుటుంబ పాలన, కుటుంబ పాలన అనే ముద్ర వేసుకుంటే ఈయన మాత్రం కుటుంబాన్ని దరిదాపుల్లోకి రానివ్వకుండా సింగిల్గా చేస్తున్నాడు. మీరేం చేయాలి? కుటుంబ పాలన అనే మాట రానివ్వకుండా చూసుకున్నాడని చెప్పాలి. కానీ మీరు అలా చెప్పరే. ఇక్కడ జరుగుతున్నది అదే. జగన్మోహన్ రెడ్డి ఇదే పని చేస్తున్నాడు. ఎక్కడైతే మొత్తం జస్టిఫై చేసుకుంటూ మీరేం చేస్తారు, ఓవరాల్గా స్టేట్ మొత్తం వచ్చేస్తాం, ఇంకో 2 నెలల్లో వచ్చేస్తాం, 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 ఎలా వస్తారు అని చెప్తే మీ దగ్గర సమాధానం ఉండదు.
ఆయన దగ్గర ప్రతి దానికి లెక్క ఉంది. ఏ నియోజకవర్గం ఎందుకు గెలుస్తాము, ఎందుకు గెలవలేము, ఎక్కడ హార్డ్ వర్క్ చేయాలి, ఏ నియోజకవర్గానికి ఎవరికి బాధ్యతలు అప్పచెప్పితే గెలుస్తాము, అన్ని లెక్కలు ఉన్నాయి. మీ పార్టీల్లోంచి ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళందరికీ మంచి మంచి ఉన్నత పదవులు ఇచ్చేశాడు, ఆల్రెడీ ఇచ్చేశాడు. ఎవరైతే స్క్రాప్ ఉన్నారో వీళ్ళందరూ వెళ్ళిపోతామని సరే ఎగురుతున్నారు చూసారా, వాళ్ళు వెళ్ళిపోతారన్న విషయం ఈయనకు ముందే తెలుసు, ఖచ్చితమైన లెక్కలతోనే ఉన్నాడు. మరి మీ పార్టీలో మీ తెలుగుదేశం అనేది గత 5 సంవత్సరాల్లో అధికారంలో లేదు. మరి 5 సంవత్సరాలుగా కాసుకుని కూర్చున్న వాడిని, ఆ నియోజకవర్గంలో పనిచేసిన వాడిని తీసి పక్కన పెట్టేసి వైఎస్ఆర్సీపీలో మిగిలిపోయిన స్క్రాప్ని తీసుకొచ్చి వాళ్ళకి బాధ్యతలు మీరు అప్పచెప్తే మీ అనుభవం ఏమవుతుంది, ఎక్కడికి వెళ్తుంది? నిజంగా చెప్తే మీరు అంటున్నదే కరెక్ట్ అనుకుంటే, జగన్మోహన్ రెడ్డికి అంత నమ్మకమే ఉంటే మరి ఎందుకు మారుస్తున్నాడు అంటే, మరి మీకు కూడా మీ అభ్యర్థుల మీద నమ్మకం ఉండాలి కదా, మీరు ఎందుకు మారుస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు రారు అని తెలిసినప్పుడు మీరు ఎవరిని పెట్టినా గెలుస్తారని అనేటప్పుడు మీ పాత అభ్యర్థులనే ఉంచొచ్చు కదా, ఎందుకు ఉంచట్లేదు? ఇదే ప్రశ్న. జనసేన ఉంది, ఇంకా పూర్తిగా ఎవరైనా రండి, తెలుగుదేశంలో టికెట్లు దొరకకపోతే మా పార్టీ తరఫున పోటీ చేయండి, వైఎస్ఆర్సీపీలో దొరకకపోతే మా పార్టీలో పోటీ చేయండి. ఆఖరికి ముద్రగడ గారు ఇంతకాలానికి ఆయన దగ్గరికి వెళ్ళి కూడా పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళి మరీ స్వాగతం పలుకుతున్నాడంట. ఇవన్నీ ఒక లెక్కలు అనేది వేసుకోండి, ఖచ్చితంగా లెక్కలు వేసుకోండి. ఏదైతే ఈ విషయంలో మాత్రం ఆలోచించండి. ఏదంటే జగన్మోహన్ రెడ్డి గారు ఖరాఖండిగా ఎవరైతే అభ్యర్థిని నిలబెట్టారో వారు ఖచ్చితంగా గెలుపు గుర్రాలే. ఎక్కడ తీసుకున్నా 150 స్థానాలు పైగానే వస్తాయి తప్ప తగ్గవు అనేది ఆయన లెక్క. మీరు చంకలు గుద్దుకుని ఎస్ ఎస్ మా వాడు గెలిచేస్తాడు గెలిచేస్తాడని అనుకుంటే అది మీ మూర్ఖత్వం. మీ నియోజకవర్గమే తీసుకోండి, మీ నియోజకవర్గంలో ఏ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారికి నియమించిన క్యాండిడేట్ బలహీనంగా ఉన్నాడనేది ఒకసారి బేరీజ్ వేసుకోండి, మీకే అర్థమవుతుంది. మా నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ వస్తుంది కానీ రాష్ట్రం మొత్తం అంత రావులేండి అనే అభిప్రాయాలు వద్దు. ఆయన చూసేది ప్రతి నియోజకవర్గం పిన్ టు పిన్ చూస్తున్నాడు. ఓకేనా? Thank you so much. మీ అందరి సహాయ సహకారాలతో మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, వీలైనంత మంది ఎక్కువ మందికి షేర్ చేయండి. మన ఛానల్ని మీరు ఎంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. నేను ఎప్పటికీ మీ Nagesh Gangula. Thank you.